రాజకీయమైన మద్దతు కోసం అలాగే కేంద్రం అండగా ఉండాలి, ఉంటుంది అనేటటువంటి అంచనాతో తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు కోసం చాలా చాలా నిరీక్షించి వెంటబడి మరీ పొత్తు కుదుర్చుకుంటున్నాడు. కాసేపట్లోనో లేకపోతే రేపో ఆ చర్చలు, షరతులు, సీట్ల పంపిణీ వివరాలు మనకు వస్తాయి. ఇప్పటికీ 118కి తెలుగుదేశం జనసేన ప్రకటించేసాయి, ఇంకో 35 ఎన్నో వాళ్ళకి ఇస్తారని ఒక అంచనా ఉంది, వాళ్లకు జనసేన కలిపి. ఏదైనా ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, బీజేపీతో కలవడం తెలుగుదేశం పార్టీకి లాభమా నష్టమా? బీజేపీ కలవడం వల్ల మరిన్ని ఓట్లు వస్తాయి, తద్వారా వైసీపీని పూర్తిగా ఓడించవచ్చు, ఒక ఓటు కూడా చీలిపోకుండా చూస్తానని పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో చెప్తూ వచ్చారు. నిజానికి నేను అప్పట్లోనే చెప్పాను, ఓట్లు చీలిపోకుండా చూడటం ఏంటి, బీజేపీ కలిస్తే ఇంకెవరు కూడా కలవరు కదా మీతో అని కూడా. నిజంగా జరుగుతుంది కూడా అదే, వాళ్ళు ముగ్గురు వెళ్తున్నారు. కానీ ఇక్కడ ప్రశ్న, బీజేపీతో కలిస్తే లాభం ఎంత ఉంటుందో నష్టం ఎంత ఉంటుంది. రాజకీయంగా లాభం ఓట్లు సీట్ల రీత్యా, కొంత నష్టము మైనార్టీ ఓటర్లు దూరం అవుతారు అనే అంచనా చాలా రోజులుగా ఉంది. ఇది ఊరికే మాట్లాడుకోవడం కాకుండా సర్వేలు ఏం చెప్తున్నాయి అని. ఈ విషయంలో సర్వేలు బీజేపీని లెక్కలోకి తీసుకోలేదు, సహజంగా కాబట్టి కుదరలేదు కాబట్టి వైసీపీ టీడీపీ లెక్కే ప్రధానంగా వెళ్ళింది. ఇప్పుడు శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ గత నుంచి ఉన్నదే, కొన్నిసార్లు వాళ్ళు చెప్పిన చాలాసార్లు నిజమయ్యాయి, కొన్నిసార్లు అవ్వలేదు. అది ఏ సంస్థకైనా తప్పదు కదా. సో శ్రీ ఆత్మసాక్షి సర్వే గ్రూప్ దీని మీద చాలా లోతుగా వాళ్ళు అధ్యయనం చేశారు, సర్వే చేశారు. ఆ సర్వేలో ఎంతమందిని కలిశారు, ఏ ఏజ్ గ్రూపులు, ఏ ప్రశ్నల వివరాలన్నీ కూడా ఉన్నాయి. మళ్ళీ రేపు మనం చెప్పుకుందాం. కానీ దీని ద్వారా ఏం చెప్తున్నారు వీళ్ళు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది 100కి 100 పాళ్ళు ఇదే నిజమని కాదు, సర్వేలకు ఎప్పుడు కూడా కొంచెం వేరియేషన్ ఉంటుంది. కానీ ఆ వేరియేషన్ కూడా ఇందులో మనం తీసుకున్నా కానీ ఫలితాలు ఎలా ఉన్నాయనేది ఆశ్చర్యం కలుగుతుంది. ఉదాహరణకు జనసేన తెలుగుదేశం మటుకే పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళేటైతే ఓట్ల శాతం చూద్దాం. మొదట వైఎస్ఆర్ పార్టీకి, వైఎస్ఆర్సీపీకి 48% ఓట్లు వస్తాయని చెప్పి సర్వే చెప్తుంది. జనసేన సరే, వైసీపీ ఎలాగో ఒంటరిగానే వెళ్తుంది కదా. తెలుగుదేశం జనసేన రెండు పార్టీల కూటమికి 46.5% ఓట్లు వస్తాయి, 1.5% తేడా. ఇప్పుడున్న దానికంటే ఇంకొంచెం మెరుగవుతుంది. అదర్స్ ఇతరులు ఇంకా అన్ని పార్టీలు కూడా కలిసి ఒక 3.25% ఓట్లు వస్తాయి. అన్డిసైడెడ్, ఇంకా నిర్ణయించుకోని వాళ్ళు 2.25% మంది ఉన్నారు. ఇక్కడ గమనించాల్సింది 2.25%లో 1.5% కనుక టీడీపీ జనసేనకు అనుకూలంగా నిర్ణయించుకుంటే రెండు సమానమవుతాయి ఈ సర్వే ప్రకారం.
సీట్లు ఎట్లా ఉన్నాయి, ఓట్లు ఎట్లా ఉన్నాయి? సీట్లు చూస్తే తెలుగుదేశం జనసేన మాత్రమే కలిసి వెళ్ళినప్పుడు వైసీపీకి 106 నుంచి 110 వరకు వస్తాయి అని ఈ సర్వే చెప్తుంది. తెలుగుదేశం జనసేన కూటమికి 64 నుంచి 65 వరకు వస్తాయి అని. అదర్స్ ఇతరులకు 0, వాళ్ళకేమీ రావు. ఇది ఆత్మసాక్షి సర్వే, శ్రీ ఆత్మసాక్షి సర్వే గ్రూపు చెప్తున్నది. ఒక సినేరియో ఇది, Janasena Telugu Desam versus YCP. BJP కలిస్తే ఇప్పుడు బీజేపీతో కలవడానికి చర్చలు అవన్నీ సిద్ధమవుతుంది, సీట్ల పంపిణీ అవన్నీ దాని మీదే కదా. అంటే విడిగా వాళ్ళిద్దరే కలిసి పోటీ చేస్తే పొత్తు పెట్టుకున్న 64 నుంచి 68 వస్తాయి అనే మాట ఈ సర్వే చెప్తుంది. బీజేపీతో కలిసి వెళ్తే ఏమవుతుంది అంటే, బీజేపీతో కలిసి వెళ్తే వైసీపీకి 49% ఓట్లు వస్తాయి. అంటే గత వాళ్ళిద్దరే ఉన్నప్పుడేమో 48% ఉన్నాయి, ఇప్పుడు 1% పెరుగుతాయి. 1% మైనార్టీ ఓట్లు ఇట్లా వస్తాయి, మైనార్టీ ఓట్లు అనుకుందాం, బీజేపీ వ్యతిరేక ఓట్లు. తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి, మూడు పార్టీల కూటమికి 45% మాత్రం వస్తాయి. అంటే 1.5% ఓట్లు తగ్గుతాయి. అదర్స్కు 4%, అంటే అదర్స్కు 0.75% పెరుగుతాయి. టీడీపీ జనసేనలకు తగ్గే 1.5% ఓట్లలో 1% ఓట్లు వైఎస్ఆర్ పార్టీకి పోతాయి, ఒక మిగిలిన శాతం ఇతరులకు వస్తాయి అని నిర్ణయించుకొని అన్డిసైడెడ్ ఓటర్లు కూడా ఒక 0.25% తగ్గుతారు, 2% ఉంటారు. అంటే వాళ్ళలో ఒక 0.25% నిర్ణయించుకొని అటు వెళ్ళిపోతారు. సో ఇక్కడ బీజేపీ రంగంలో కనుక వస్తే ఓట్ల పోలరైజేషన్ మరింత తీవ్రంగా జరుగుతుంది అని ఈ సర్వే చెప్తుంది. ఇందులో సీట్ల సంఖ్య చూస్తే వైసీపీకి ఈ లెక్కలో బీజేపీ కూడా కలిసిన కూటమి అటు ఉంటే వైసీపీకి 115 నుంచి 122 వరకు వస్తాయి. 115 నుంచి 122. ఇదే వైసీపీ నాయకులు తరచూ చెప్తున్న అంకె. ఇంకా తెలుగుదేశం జనసేన కూటమికి 60 నుంచి 65 వరకే వస్తాయి. అంటే ఇదివరకటి కాంబినేషన్లో లోయర్ ఫిగర్ ఇప్పుడు హయ్యర్ ఫిగర్ అవుతుంది. ఒక 3 సీట్లు తగ్గుతాయి. ఇతరులకు అప్పుడు ఇప్పుడు కూడా 0. కాబట్టి ఈ సర్వే చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే బీజేపీ కలవకపోతే మెజారిటీ రాదు, రెండు విషయాలు రెండు లెక్కల్లో కూడా. కానీ కలవకపోతే మటుకు ఎక్కువ వస్తాయి, కలిస్తే కొంచెం సీట్లు ఓట్లు కూడా తగ్గుతాయి అని ఈ సర్వే చెప్తూ ఉంది. సర్వే నేను ఇందాక చెప్పినట్టు సర్వేకు ఉండే లిమిటేషన్స్ ఉంటాయి, కానీ ఇది మేము సమగ్రంగా చాలా చేసామని వాళ్ళ పేర్లు, వయస్సులు అన్ని లెక్కలు చెప్తున్నారు. ఇక జిల్లాల వారీగా ఇది ఎట్లా ఉంటుంది ఆత్మసాక్షి సర్వే ప్రకారం అంటే, శ్రీకాకుళం అటు నుంచి వస్తే శ్రీకాకుళంలో 10 సీట్లు ఉన్నాయి, అంటే ఉమ్మడి శ్రీకాకుళం. ఇందులో 10లో 5 వైసీపీ, 3 తెలుగుదేశం జనసేన, 2 తీవ్ర పోటీ. విజయనగరం జిల్లాలో 9 సీట్లు ఉన్నాయి, 7 వైసీపీ, 2 టీడీపీ జనసేన, ఇక్కడ గట్టి పోటీ లేదు. విశాఖపట్నం జిల్లా 15 ఉంటే ఇందులో 7 వైసీపీ, 5 తెలుగుదేశం జనసేన, 3 గట్టి పోటీ. అంటే విజయనగరము, శ్రీకాకుళం, విజయనగరం విశాఖపట్నంలో ఎక్కువగా వస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా ఇది చాలా కీలకమైంది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు కదా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫోకస్ అంతా ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో 19 స్థానాలు ఉంటే అందులో 10 వైసీపీకి వస్తాయి, 7 తెలుగుదేశం జనసేన కూటమికి వస్తాయి, 2 గట్టి పోటీ ఉంటుంది అని ఈ సర్వే చెప్తుంది. అంటే ఇక్కడ 19లో 10 వైసీపీ, 7 అంటే ఎక్కువ, చాలా ఎక్కువ సీట్లు మొత్తం మీద ఎక్కువ వచ్చే జిల్లాల్లో ఇది ఒకటి కనిపిస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో 15 సీట్లలో 7 వైసీపీ, 4 టీడీపీ జనసేన, 4 గట్టి పోటీ. అంటే ఇక్కడ పోటా పోటీ పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. కృష్ణా జిల్లాలో 16 స్థానాలు ఉన్నాయి, ఇందులో 6 వైసీపీకి వస్తున్నాయి, 5 తెలుగుదేశం జనసేన, బీజేపీ ఉంటే బీజేపీ కూడా 5 గట్టి పోటీ. గుంటూరు జిల్లాలో 17 సీట్లు ఉంటే 7 సీట్లు వైసీపీకి వస్తున్నాయి, 7 టీడీపీ జనసేన కూటమికి, 3 గట్టి పోటీ. ప్రకాశం జిల్లాలో 12 ఉంటే వైసీపీకి 5 మాత్రమే వస్తున్నాయి, తెలుగుదేశం జనసేనకు కూడా 5 వస్తున్నాయి, 2 గట్టి పోటీ. నెల్లూరు జిల్లాలో 10 స్థానాలు ఉంటే 8 వైసీపీకి వస్తున్నాయి, 1 తెలుగుదేశం జనసేనకు, 1 గట్టి పోటీ. ఇది కొంచెం ఆశ్చర్యం కలుగుతుంది, ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఈ అసమ్మతులు, రాజీనామాలు ఇవన్నీ ఎక్కువగా ఉన్న జిల్లా కదా. నెల్లూరు ప్రకాశంలో ఇది మొదలైంది కదా, ముసలం పుట్టింది. మరి ఆ నెల్లూరు జిల్లాలో అంటే ఆ ప్రభావం ఏమి ఉండదు. 10లో 8 వైసీపీకి, 1 జనసేన టీడీపీకి, 1 గట్టి పోటీ. కర్నూలు జిల్లాలో 10 ఉంటే అందులో 8 వైసీపీకి, 1 టీడీపీ జనసేనకు, 1 గట్టి పోటీ. కడప ఇది. కర్నూలు జిల్లాలో 14 స్థానాలు ఉంటే 10 వైసీపీకి, 3 తెలుగుదేశం జనసేనకు, 1 గట్టి పోటీ. అనంతపురం జిల్లాలో 14 ఉంటే 7 వైసీపీకి, 7 తెలుగుదేశం జనసేనకు, 4 గట్టి పోటీ. అంటే ఇక్కడ ఈక్వల్.
చిత్తూరు జిల్లాలో 14 ఉంటే అందులో 9 వైసీపీకి, 4 తెలుగుదేశం జనసేనకు, 1 గట్టి పోటీ. ఇది ఇక్కడ చెప్తుందని చాలా జిల్లాల్లో పోటాపోటీగానే ఉంది ఈ పరిస్థితి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఈ గట్టి పోటీ అని చెప్పిన జిల్లాల్లో మొగ్గు ఎవరికి ఉందని చూస్తే 29 స్థానాలు గట్టి పోటీ పెట్టారు. ఇందులో 13 వైసీపీ, 16 తెలుగుదేశం జనసేన. అంటే అప్పుడు ఏమవుతుందంటే 93 వైసీపీ, 67 టీడీపీ జనసేన 63 అన్నారు కాబట్టి, 67 అన్నారు కాబట్టి దానికి 16 కూడా కలపాలి. అప్పుడు 93, 13, 106 ఆ లెక్క ప్రకారం. ఇటువైపున ఇదేమో ఇవి 93, 13, 106, అవేమో 57 ప్లస్ 16 కలిపినప్పుడు అది ఆ సంఖ్య కూడా మారుతుంది, 68 అది కూడా. ఇది ఇక్కడ చెప్తున్నటువంటి ఆత్మసాక్షి, శ్రీ ఆత్మసాక్షి అని పేరు మార్చారు. ఆ శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ సర్వే ఫలితాలు ఇలా ఉన్నాయి. వీళ్ళు జాతీయ స్థాయిలో కూడా ఇటీవల బయటకు వచ్చిన కొన్ని సర్వేలు వాటికి కూడా వీళ్ళు సహకారం అందించినట్టుగా ఉన్నారు. అలాగే ఒక 33 స్థానాలు ఓట్ల ట్రాన్స్ఫర్ జరగదు అని కూడా వీళ్ళు తేలుస్తున్నారు. ఇది జనసేనకు తెలుగుదేశంకు మధ్యలో, అంటే అది వాళ్ళ విజయావకాశాలను దెబ్బతీస్తుంది అని. కాబట్టి ఎన్నికల ప్రక్రియ ఇంకా పొత్తులు, అభ్యర్థులు ఖరారు కాకముందు ఇదంతా చేసాము. అభ్యర్థులు అయిన తర్వాత దాన్ని బట్టి మరొకసారి చూడాల్సి వస్తుంది. ఎందుకంటే అభ్యర్థులను బట్టి కూడా కొన్ని మార్పులు ఉంటాయి అని వాళ్ళు అంటున్నారు. మొత్తం మీద చూస్తే 175లో అటు 110 లోపు ఇటు 65 అని చెప్తున్నారు. గట్టి పోటీ కింద అవే మనం ఇందాక చెప్పుకున్నవి అవి అట్టి పెడుతున్నారు. కాబట్టి ఈ సర్వే మొత్తం మీద వైసీపీకి బాగా అనుకూలతనే చూపిస్తుంది. బాగా అంటే నువ్వు why not 175 అంటున్న పార్టీకి 105, 175 ఎక్కడ, 105 ఎక్కడ? మీకు 105 to 111 112, మిగిలిన 70 వాళ్ళకి అంటున్నారు. ఇప్పుడు ఒక 25, 20 అటు ఇటు మారే అనుకోండి, ఏమవుతుంది? అది కూడా ఇక్కడ ప్రశ్నే. అదే అభ్యర్థులను బట్టి, పోటీ తీవ్రతను బట్టి, ఎన్నికలు జరుగుతున్నప్పుడు వచ్చే సమస్యలను బట్టి. ఇది ఆత్మసాక్షి సర్వే. మొన్న మనం చూసిన ఇండియా టీవీ సర్వే కూడా మనం ఒకటి చూసాము. ఇంకా అనేక రకాల సర్వేలు వస్తాయి కదా ఎన్నికల దగ్గర పడే కొద్ది, చూద్దాం. కానీ ముఖ్యమైన దీంట్లో ఈ సర్వే ఇస్తున్న హెచ్చరిక ఏంటంటే, బీజేపీతో కలిస్తే మటుకు వైసీపీకి ఓట్లు సీట్లు పెరుగుతాయి కొద్దో గొప్ప, టీడీపీ జనసేనలకు ఇప్పుడు వచ్చేవి కూడా తగ్గుతాయి, ఇతరులకు కూడా కొంచెం పెరుగుతాయి అని. ఇప్పుడు మొత్తం నడకంతా అటువైపే ఉంది కాబట్టి టీడీపీ జనసేనతో గనక, టీడీపీ జనసేన బీజేపీతో కనుక వెళితే వైసీపీకి వచ్చే సీట్లు ఓట్లు మరింత పెరుగుతాయనేది ఈ సర్వే సారాంశం. సో దీన్ని నేనేమి నూటికి నూరు పాళ్ళు ఇలాగే జరుగుతుందని చెప్పట్లేదు. నన్ను తిట్టడానికి కింద ఎవరు ఆవేశపడకండి, ఇది ఒక సమాచారం. వేరే సర్వే మీరు పంపిస్తే అది కూడా చెప్పొచ్చు.